ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 15వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు భాగస్వామి వల్ల జరిగేది ఇదే. అయితే భాగస్వామి వల్ల ఏం జరగబోతుంది, కుంభరాశి వారికి ఎటువంటి దినఫలాలు కనిపిస్తున్నాయి అనే పూర్తి వివరాలను వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు కుంభరాశి వారికి భావోద్వేగపరంగా, కుటుంబ పరంగా, అలాగే సంబంధాల పరంగా కీలకమైన రోజు. శనివారం కావటం వల్ల శని ప్రభావం స్పష్టంగా ఉంటుంది. శని మీ రాశి పాలక గ్రహం కాబట్టి మీరు చేసే పనుల మీద దాని ప్రత్యక్ష ఫలితం ఉంటుంది. ముఖ్యంగా భాగస్వామి, అది జీవిత భాగస్వామి కావచ్చు లేదా వ్యాపార భాగస్వామి కావచ్చు, వారి వల్ల మీరు ఊహించని పరిణామాన్ని మీరు చూస్తారు. ఆ పరిణామం మీకొక నేర్పును ఇస్తుంది. కానీ మొదట్లో కొంత కలత కలిగించేలా ఉంటుంది. ఈరోజు ఉదయం మొదలులోనే మీ మనసులో అనుకోని ఆలోచనలు వస్తాయి. మీ భాగస్వామి చేసిన చిన్న తప్పిదం కూడా మీకు పెద్దదిగా కనిపిస్తుంది. ఉదయం 8 గంటల తర్వాత ఒక చిన్న వాదన లేదా అపార్థం జరిగే అవకాశం ఉంది. మీరు కాస్త ఓపికగా వ్యవహరిస్తే పెద్ద సమస్యల నుండి తప్పించుకోవచ్చు. ఈ వాదన వల్ల మీరిద్దరూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకునే అవకాశం కూడా ఉంది. భాగస్వామి మనసులోని ఆలోచనలను మీరు అర్థం చేసుకునేందుకు ఈరోజు సమయం ఇస్తుంది. మీరు ఎప్పటినుండో చెప్పాలనుకున్న విషయం ఒక సరైన సందర్భంలో బయటపడుతుంది. ఈ సంభాషణ మొదట కొంచెం కఠినంగా అనిపించినా చివరికి మనసులు దగ్గరవుతాయి. ఇక మధ్యాహ్న సమయం చాలా ప్రధానమైంది. మీ భాగస్వామి తీసుకున్న ఒక నిర్ణయం మీ జీవితంలో ఒక మలుపును తీసుకుని వస్తుంది. ఆ నిర్ణయం మొదట మీకు ఆశ్చర్యాన్ని కలిగించినా తర్వాత అది మీకు మేలు చేసే దిశగా మారుతుంది. ఉదాహరణకి వ్యాపార భాగస్వామి ఒక కొత్త ప్రాజెక్టు తీసుకురావచ్చు. మీరు మొదట దాన్ని రిస్క్గా భావిస్తారు, కానీ ఆ పని భవిష్యత్తులో లాభాలు తెస్తుంది. అదేవిధంగా జీవిత భాగస్వామి ఒక నిర్ణయం లేదా ఒక మాట మీ జీవితానికి కొత్త దిశను చూపవచ్చు. మీరు కొత్తగా ఆలోచించడం మొదలు పెడతారు. ఇదే ఈరోజు భాగస్వామి వల్ల జరిగేది. మీరు ఊహించని మార్పు, కానీ అది మీ మనసును మెల్లిగా మార్చే దిశగా ఉంటుంది. కొందరికి ఇది వృత్తిపరమైన మార్పు కావచ్చు, మరికొందరికి కుటుంబ సంబంధాల్లో సానుకూలత పెరగటం కావచ్చు. ఇక సాయంత్రం సమయానికి మీరు లోలోపల ప్రశాంతతను అనుభవిస్తారు. భాగస్వామి చేసిన ఒక సున్నితమైన చర్య, చిన్న సర్ప్రైజ్ కానీ, మృదువైన మాట కానీ, లేదా ప్రోత్సాహం కానీ మీ హృదయాన్ని తాకుతుంది. ఇది మీకు ఈ రోజు మొత్తాన్ని మార్చేసే క్షణమవుతుంది. సాయంత్రం 5 గంటల తర్వాత నుండి మీరు అనుకున్న పనులు సాఫీగా సాగుతాయి. ఇంతకాలం మీ మధ్య ఉన్న చిన్న చిన్న అపార్థాలు కొద్దిగా తగ్గుతాయి. వృత్తి సంబంధితంగా ఉన్నవారికి ఈరోజు భాగస్వామి సహకారం మీ పనులను ముందుకు తీసుకువెళ్తుంది. మీ భాగస్వామి ఇచ్చే ఒక సలహా లేదా ఒక నిర్ణయం మీ కెరియర్లో ఒక ముఖ్యమైన అడుగుగా నిలుస్తుంది. ఇక రాత్రి సమయానికి మీరు చాలా విషయాలను లోతుగా ఆలోచిస్తారు. మీ భాగస్వామి ఎందుకు అలా ప్రవర్తించారు అనే విషయంపై మీరు అర్థం చేసుకునే స్థాయికి వస్తారు. మీలోని కోపం, అపార్థం, అసహనం అన్నీ క్రమంగా తగ్గుతాయి. రాత్రి 9 తర్వాత ఆధ్యాత్మికంగా మీరొక శాంతిని అనుభవించే అవకాశం కూడా ఉంది. దైవారాధన లేదా ధ్యానం చేయటం మంచిది. శని గ్రహానికి సంబంధించిన పూజలు, ఉదాహరణకి తైలాభిషేకం లేదా శనిదేవుడికి దీపం వెలిగించటం ఈరోజు చాలా శుభ ఫలితాలనిస్తుంది. భాగస్వామితో మాట్లాడేటప్పుడు మాటల్లో కఠినత లేకుండా ఉండండి. వాదనలో గెలవాలన్నా సంబంధాన్ని కోల్పోకండి. నీలి లేదా నలుపు రంగు దుస్తులు ధరించటం శుభ ఫలితాలను మీకిస్తుంది. మధ్యాహ్నం 12 నుండి 3 గంటల మధ్య దాన ధర్మాలు చేస్తే కనుక ఆధ్యాత్మిక శాంతి మీకు లభిస్తుంది. శనిదేవుడికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఇది మీ దురదృష్టాన్ని తొలగిస్తుంది. భాగస్వామి ద్వారా వచ్చిన ఆలోచన లేదా సూచన ఈరోజు మీకు లాభాన్ని తెస్తుంది. ఆర్థిక స్థితి కొంత మెరుగుపడే అవకాశముంది. పెట్టుబడులకు ఈరోజు సరైన సమయం కాదు, కానీ పాత బకాయిలు సర్దుబాటవుతాయి. జీవిత భాగస్వామితో సంబంధం మరింత లోతుగా మారుతుంది. ప్రేమికుల మధ్య చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. వివాహితులు ఒకరినొకరు మరింతగా అర్థం చేసుకుంటారు. కానీ కొత్త సంబంధాలకు ఇది సరైన రోజు కాదు. ఉదయం కొంత ఒత్తిడిగా ప్రారంభమైన సాయంత్రం నాటికి మానసికంగా బలంగా మారుతారు. భాగస్వామి సహకారం మీకు మానసిక శాంతిని ఇస్తుంది. అయితే ముఖ్యంగా ఈరోజు శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను చేస్తుంది అనే విషయాన్ని గమనించండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.